Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్ ఈ లాగ్ అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే చాలా హెల్ప్ అవుతుందండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే కాఫీ అయితే చేస్తున్నానండి. కాఫీ తాగిన తర్వాతే పనులు అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఈరోజు అయితే చెప్పాను కదండి నిన్నటి వీడియోలో కూడా కొంచెం నీరసంగా అలసటగా అలా అనిపిస్తుందని చెప్పి, ఇంక ఈరోజు కూడా అలాగే ఉందండి. కానీ పనులు మాత్రం తప్పవు కదా, ఓపికతో చేసుకోవాలన్నమాట పనులు అయితే. ఇంకెవరు చెయ్యరు కదండి మనకి, మన పనులు మనమే చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే కాఫీతో అయితే స్టార్ట్ చేస్తున్నామండి. మేము లేవగానే కాఫీ అయితే తాగుతామన్నమాట. ఇంకా టిఫిన్కి వచ్చి ఇది ఉప్మా అయితే చేశానండి. గోధుమ సారీ బొంబాయి రవ్వ అనమాట. ఇంకా ఉప్మా అయితే తినేసిన తర్వాత ఇంకొక మా వారైతే కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. వీటన్నిటిని అయితే సపరేట్ చేయాలన్నమాట. వేరే కవర్లో పెట్టేసేయాలండి వేటికవి, ఎందుకంటే పాడవుతున్నాయండి. ఇంక ఈ మధ్య అయితే కవర్లోనే పెట్టేస్తున్నాను అనమాట. అందుకని వేరే కవర్లో పెట్టేద్దామని చెప్పేసి మొత్తం అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. మనకు అవసరం వచ్చినప్పుడు ఇంకా చేసుకోవచ్చు, ఏ కూర కావాలంటే ఆ కూర. ఇంకా మేమేంటంటే ఒక వారానికి సరిపడా అయితే తీసుకొస్తారండి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాతే తెప్పిస్తారనమాట. ఇంక ఈ మధ్యలో మనం ఏంటంటే చికెను ఇంకేవైనా తెచ్చుకుంటాం కదండి, అట్లాంటప్పుడు ఏంటంటే వేస్ట్ అవుతాయి అనమాట. కొంచెం అయితే తగ్గించామండి నాన్ వెజ్ అయితే. సండే రోజే తెచ్చుకుంటున్నాము. చికెన్ అయితే పూర్తిగా మానేసామండి. అంటే ఇంక అప్పుడప్పుడు అనమాట, వారంలో ఒక్కసారి. అంతకుముందు అయితే చాలా ఎక్కువ తినేవాళ్ళం అనమాట. ఇంక ఇక్కడైతే కొత్తిమీర ఆకుకూరలు కూడా తీసుకొచ్చారండి, తోటకూర. ఇంక ఈరోజు అయితే తోటకూర చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా చాలా నీరసంగా అయితే అనిపించిందండి. ఇంకా ఈ లోపు అయితే పుచ్చకాయ అయితే ఉందన్నమాట. ఫస్ట్ నేను ఇంకా డెలివరీ అయిన తర్వాత ఇదేనండి ఫస్ట్ ఫ్రూట్ తినడం అనమాట. ఎందుకంటే నేనైతే తినలేదండి, కొంచెం జలుబు చేస్తుంది అట్లా అని చెప్పి. నాకు అంతకుముందు ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే బాగా తిన్నాను అనమాట ఫ్రూట్స్ అన్నీ అయితే. అంటే ఇంక ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం విరక్తి పుట్టిందనమాట. అందుకని చెప్పేసి కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చానండి, త్రీ మంత్స్. ఇంక ఇప్పుడు ఈ రోజు అనమాట ఇంకా స్టార్ట్ చేశానండి పుచ్చకాయ తినడం అయితే ఫస్ట్. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకా మా వారు అయితే కట్ చేసి ఇచ్చారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అండి. ఇంకా పుచ్చకాయ ఈ త్రీ కేజీస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంటండి, చాలా ఎక్కువ రేటు ఉన్నాయి పుచ్చకాయలు అయితే. ఇక్కడైతే ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే చేయలేదనమాట. ఇంకా మా తెలిసిన వాళ్ళ ఫంక్షన్ ఉంటే నేను రాలేదని చెప్పి నాకైతే రెండు బాక్సుల నిండా అయితే అన్నం పెట్టి పంపించారండి. చాలా బాగుందన్నమాట. ఈ బాక్సులు ఏంటంటే మనకి స్వీట్స్ బాక్సులు అండి, చాలా బాగున్నాయి.
ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగా పెట్టారండి. ఫిష్ ఫ్రై, చికెను, మటను అన్నీ అనమాట. ఇంకా రొయ్యలు కూడా పెట్టారండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేనైతే బాగా ఫుల్ హ్యాపీగా తిన్నానండి, ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. ఎగ్స్ కూడా అండి, ఎగ్స్ వచ్చి ఒక త్రీ ఫోర్ ఎన్నో పెట్టారండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫంక్షన్ కూడా చాలా బాగా చేశారంటండి. బాక్సులు అయితే చాలా బాగున్నాయి కదా. లంచ్ అనమాట. ఈరోజు లంచ్ వచ్చేసి నాకు బయట భోజనం అండి, బంతి భోజనం అనమాట. ఇంక ఇలా అయితే జరిగిందండి. ఇంకా మా వారు అయితే ఫంక్షన్లోనే తిన్నారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి చెప్పాను కదండి నీరసంగా ఉందని చెప్పి, ఇంకా ఇవి తాగేసి కాసేపు అయితే రెస్ట్ అయితే తీసుకోవాలండి. ఓఆర్ఎస్ అనమాట. మేమైతే హాస్పిటల్కి వెళ్తే నీరసంగా ఉందని చెప్తే ఈ ఓఆర్ఎస్ అయితే తాగమన్నారండి. ఒక రెండు అయితే ఒక త్రీనో ఫోర్ తీసుకొచ్చారనమాట. ఇంక ఇవైతే తాగేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు డబ్బింగ్ చెప్తుంటే కూడా నాకు అంటే అలసట అయితే వస్తుందండి. ఇంకా లంచ్ కూడా అయిపోయింది కాబట్టి కాసేపు పడుకుంటానండి. ఇంకా లేచాకైతే కొరియర్ అయితే వచ్చిందనమాట మీషో నుండి. ఈ డ్రెస్ అయితే ఎప్పటి నుండో తీసుకుందాం అనుకుంటున్నానండి. ఆ రోజు ఏంటంటే ఆఫర్లో వచ్చిందనమాట. నాకైతే టూ ఫిఫ్టీ పడిందండి. క్లాత్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా తర్వాత ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళిన తర్వాత పక్కనే స్వీట్స్ తయారు చేస్తారండి ఇక్కడే. చాలా బాగున్నాయి. అంటే మనకేంటంటే బయట అమ్మే ఏంటంటే ఎక్కువ రోజులు స్టాక్ ఉంటాయి కదండి, ఇక్కడైతే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మేమైతే పాలకోవా అయితే తీసుకున్నాము. ఇక్కడ అన్నీ అనమాట, హాట్ ఐటమ్స్, స్వీట్స్ కానీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ వాళ్ళ ఇల్లు కూడా పక్కనే ఉంటుందండి. ఇక్కడైతే చూడు నలిగిపోయాయండి, బాక్స్ అయితే కింద పడింది అనమాట. అందుకని చెప్పేసి ఇలా వచ్చేయండి. ఒక సిక్స్ సెవెన్ వచ్చాయన్నమాట. నేనైతే తినేసానండి ఆల్రెడీ రెండు అయితే, నాకు చాలా ఇష్టం అనమాట. ఇంక ఈరోజే స్వీట్స్ కూడా ఇదేనండి ఫస్ట్ టైం తినడము. స్వీట్స్ ఫ్రూట్స్ అయితే స్టార్ట్ చేశానండి తినటము. మీకు ఏ స్వీట్స్ అంటే ఇష్టం అండి కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా నాకైతే ఇంక ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా తర్వాత అయితే దోశ పిండి అయితే ఉందండి. పెద్ద డేక్షాలు అయితే పోసి పెట్టినమాట. అంటే పిండి ఏంటంటే పులిసినప్పుడు కొంచెం కింద పడిపోతుందని చెప్పేసి పెద్ద డేక్షాలోనే పోసి పెట్టానండి. ఇంక ఇది చాలా వరకు అయిపోయిందనమాట, కొంచెమే ఉందండి. ఒక చిన్న డేక్షాలో పోసి పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుందనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెద్దదైతే ఇది ఈ డేక్షా పెట్టేస్తే ఇంకా అన్ని ఐటమ్స్ అన్నీ పెట్టలేకపోతున్నామండి, ఖాళీ ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పి ఒక చిన్న డేక్షాకి అయితే వచ్చిందండి. ఇంక ఇది కూడా ఒక టూ డేస్కి అలా వస్తుందన్నమాట. మేమిద్దరమే కాబట్టి సరిపోతుందండి దోశ పిండి అయితే. ఇంక ఇడ్లీ పిండి కూడా వేసానండి. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ అట్లయితే చేస్తున్నాను. ఒకరోజు అయితే బోర్ అనిపించినప్పుడు ఏంటంటే ఉప్మా కూడా తింటామండి మేము. ఇంక ఇక్కడైతే తోటకూర అయితే కట్ చేసి పెట్టానండి. నేను ఎప్పుడైనా సరే తోటకూర చేసేటప్పుడు అంటే తోటకూర అనే కాదండి, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఇవన్నీ కట్ చేసిన తర్వాత నేనైతే సాల్ట్ వేస్తాను అన్నమాట. ఎందుకంటే కెమికల్స్ ఎక్కువ యూజ్ చేస్తారు కదండి, అందుకని చెప్పి ఒక పది నిమిషాల పాటు అయితే అలాగే వాటర్లో అయితే ఉంచేస్తానండి.
ఇలా చేస్తేనే కదండి మనం హెల్తీగా ఉండేది. ఇంకా తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. తోటకూర ఫ్రై అనమాట. తోటకూర ఫ్రై తినక చాలా రోజులు అవుతుందండి. నేనేంటంటే తోటకూర, టమోటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి అంటే రుబ్బుతానన్నమాట, కూరలాగా చేస్తానండి. ఇప్పుడైతే ఇంకా మామూలుగా ఫ్రై చేద్దామని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా రోజులైందనమాట. ఇక్కడైతే తాలింపు వేస్తున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, పోపు ఇవన్నీ వేసాను అనమాట. తాలింపు గింజలు ఇవన్నీ కొంచెం మన కలర్ మారేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇంక ఈ లోపు అయితే ఆకుకూర మొత్తం అయితే కడిగేసి ఒక బౌల్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంక అంటే ఒక్క కట్టేనండి, కొంచెమే అవుతుందండి. ఈ నెక్స్ట్ ఇంకా తర్వాత నుంచి అయితే ఎక్కువ తెప్పించుకొని ఇలాగే చేసుకుంటే చాలా బాగుందండి. చాలా బాగా టేస్ట్ అనిపించింది నాకైతే. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి అనమాట. కలర్ ఏంటంటే గోల్డ్ కలర్లో రావాలండి, అప్పుడే మనకి టేస్ట్ ఉంటుంది అనమాట. పప్పు చారు కానీ ఇవేవైనా సరే మన కలర్ ఉల్లిపాయలు అనేవి రెడ్గా మారాలన్నమాట. ఇంక ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న తోటకూర అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఈ తోటకూర కూడా మనకి బాగా మగ్గాలండి ఆయిల్లో. మా నేనేంటంటే గట్టిగా పిండకుండా వేసానండి. చాలా వాటర్ ఉన్నాయన్నమాట. చాలా లేట్ అయిందండి అవన్నీ ఉడికేసరికి. కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్లోనే ఆకుకూర మొత్తం అయితే ఉడికిందనమాట బాగా. కానీ కొంచెం లేట్ అయిందండి. ఇంకా లంచ్ అనమాట, సారీ లంచ్ కదండి, డిన్నర్ అండి. ఇంకా డిన్నర్కి వచ్చేసి మాకైతే తోటకూర ఫ్రై అనమాట. ఫ్రెండ్స్ మీరైతే ఎలా చేస్తారండి తోటకూర? నేనైతే ఇలాగే చేస్తానండి. చాలా ఇష్టం అనమాట నాకు ఆకుకూరలు అయితే. ఫస్ట్ అయితే బాగా తినేసేదాన్నండి. ఇంక ఈ ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుండి ఏంటంటే నేను సరిగ్గా చేయట్లేదనమాట. ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఆకుకూరలు ఎక్కువ తినేదానండి. పాలకూర ఇవన్నీ ఏంటంటే మనకి విటమిన్స్ ఉంటాయి కదా, బేబీ గ్రోత్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఇంకా అవే తినేదాన్ని అనమాట. ఇంక ఈ రోజు అయితే నాకు చాలా నీరసంగా అనిపించిందండి ఒక త్రీ డేస్ నుంచి అయితే. అందుకే ఈరోజు ఒక వీడియో పెట్టాల్సిందనమాట. వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఇప్పుడైతే ఇంకా సాల్ట్ కూడా వేస్తానండి. సాల్ట్ వేస్తే మనకు తొందరగా మగ్గుతుంది అనమాట. ఇంక సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసాను అనమాట. ఇక్కడ పసుపు కూడా క్లిప్ ఏదో మిస్ అయినట్టుంది. ఇంక ఇవి వేసిన తర్వాత మనకు చూడండి చాలా వరకు మగ్గిపోయిందనమాట. ఆయిల్లోనే మగ్గిందండి, కానీ వాటర్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఇంక ఈ వాటర్ కూడా ఆకుకూరతో పాటు మనకి ఇంకిపోతాయి అనమాట. ఇప్పుడైతే కారం కూడా వేసానండి. ఇంకా కారంతో పాటు ధనియాల పొడి ఇవన్నీ అయితే వేసాను అనమాట. ఇంక ఇవి వేసిన తర్వాత కొంచెం అంటే నేను ఎప్పుడైనా సరే లాస్ట్లో వేస్తానండి. ఫస్ట్లో వేస్తే ఏంటంటే మాడిపోతుంది అనమాట. అందుకని చెప్పి లాస్ట్లో అయితే వేస్తానండి. ఒక టెన్ మినిట్స్ ముందు అయితే, ఒక పది నిమిషాల ముందు వేస్తే మనకి బాగా సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టిన తర్వాత మన కూర అయితే బాగా మగ్గుతుందనమాట. చాలా బాగా వచ్చిందండి ఈరోజు అయితే. ఇంకా నేనైతే ఇంక ఇలాగే చేస్తానండి. ఇంకా ఫ్రెండ్స్ మన ఛానల్లో వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయండి కింద కామెంట్ చేయండి.
మనం ఏంటంటే కొంచెం ఓపిక చేసుకొని మన పనులు మనమే చేసుకోవాలండి. బయట నుంచి కూడా మనం ఏం తినలేం కదండి. బయట ఇంకా బయట ఫుడ్ తింటే ఏంటంటే మన హెల్త్ అయితే పాడవుతుందన్నమాట. అందుకని చెప్పి మేము బయట ఫుడ్ అయితే ఎక్కువ ఏం తినమండి, ఇంటికే తెచ్చుకుంటాం అనమాట. మేము చేసుకున్నవే తింటానండి నేనైతే ఫస్ట్ నుంచి కూడా ఇంతేనమాట. ఫ్రెండ్స్, మా డిన్నర్ అయితే ఇంక ఈరోజు నైట్ అయితే వైట్ రైస్ తోటకూర ఫ్రై అనమాట. చాలా బాగుందండి, చాలా టేస్ట్ అనిపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care, bye.